కోర్టులు కఠిన శిక్షలు అమలు చేస్తున్నా దేశంలో పరువు హత్యలు ఆగటం లేదు. యువతిని ప్రేమించిన పాపానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. పెద్దపల్లి జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. తన కూతురుని ప్రేమించాడన్న కోపంతో యువతి తండ్రి ఈ దారుణానికి పాల్పడ్డాడు. సాయికుమార్ అనే వ్యక్తిని అతి దారుణంగా గొడ్డలితో నరికి చంపాడు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోటలో ఈ ఘటన జరిగింది. ముప్పిరితోట గ్రామానికి చెందిన పూరెల్ల సాయికుమార్ అనే యువకుడు అదే గ్రామానికి చెందిన ఓ యువతిని కొంతకాలంగా ప్రేమిస్తున్నాడు. అయితే వీరిద్దరి కులాలు వేరు కావటంతో యువతి తండ్రి ఈ ప్రేమను తీవ్రంగా వ్యతిరేకించాడు. తన కూతురితో మాట్లాడవద్దని సాయికుమార్ని హెచ్చరించాడు. అయినప్పటికీ సాయికుమార్, ఆ యువతి తమ ప్రేమను కొనసాగించారు. దీంతో ఆగ్రహించిన యువతి తండ్రి వారి సంబంధాన్ని శాశ్వతంగా ముగించాలని నిర్ణయించుకున్నాడు. ఆ యువకుడి కోసం రెక్కీ నిర్వహించాడు. గురువారం రాత్రి సుమారు పది గంటల సమయంలో సాయికుమార్ తన స్నేహితులతో కలిసి వెంకటేశ్వరస్వామి ఆలయం వద్ద తన బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసుకుంటున్నట్టు తెలుసుకుని యువతి తండ్రి గొడ్డలితో అక్కడికి వెళ్లి క్షణం కూడా ఆలస్యం చేయకుండా సాయికుమార్పై విచక్షణారహితంగా దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన సాయికుమార్ను వెంటనే అతని స్నేహితులు, కుటుంబ సభ్యులు సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే గాయాలు తీవ్రంగా ఉండటంతో చికిత్స పొందుతూ సాయికుమార్ మృతి చెందాడు. పుట్టినరోజు ఆనందంగా గడపాల్సిన కొడుకు ఓ మానవ మృగం చేతిలో బలైపోవటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటనతో ముప్పిరితోట గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు భారీగా మోహరించారు. Peddapalli A C P Gajjikrishna, Sultanabad C I Subbareddy ఆస్పత్రిలో మృతదేహాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. కులాల గోడలు బద్దలవుతున్న కాలంలో కొందరు అవే కులాల కోసం కన్న పేగులను తెంచేస్తున్నారు. సొంతవారి సంతోషాల కంటే కులం పౌరుషమే తమకు ప్రాణమన్న రీతిలో ప్రవర్తిస్తున్నారు కొందరు తల్లిదండ్రులు. ప్రేమ కంటే కులమే గొప్పది అని భావించే తల్లిదండ్రులు ఒకవైపు, కన్నవారి సంతోషం, కులం కన్నా తమ ప్రేమే గొప్పది అని భావించే తత్వం మరొకవైపు. ఇరువురి మధ్య అమాయకుల ప్రాణాలు కులం పేరుతో ఛిద్రమైపోతున్నాయి. ఈ వైనానికి ఎప్పుడు తెరపడుతుందో? ఈ వైనానికి తెరపడాలంటే అంబేద్కర్ ఆశించిన కుల వివక్ష నిర్మూలన అమలుకు నోచుకోవాలి. ఆ కుల వివక్ష నిర్మూలన అమలుకు నోచుకోకపోవడం వల్లే కులం, మతం నేడు ప్రేమికులకు అడ్డగోడలుగా మారిపోయాయి. దీంతో హత్యలు పెరుగుతున్నాయి. చట్టాలు నీరుకారుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టానికి తూట్లు పొడుస్తున్నారు. కులాంతర వివాహాలకు బలం చేకూర్చేందుకు ప్రత్యేక చట్టాలు రావాలి. హత్యలకు పాల్పడిన వారిని ఫాస్ట్ట్రాక్ కోర్టు ద్వారా కఠినంగా శిక్షించాలి. ప్రేమ జంటలకు రక్షణ కల్పించాలి. ఇప్పటికే కెవిపిఎస్ ఆధ్వర్యంలో యాభైకి పైగా కులాంతర, మతాంతర వివాహాలు జరిపించాం. నేడు వారంతా సంతోషంగా ఉన్నారు. నేటి తరానికి అనుగుణంగా పెద్దలు ఆచారాలను పక్కకు పెట్టి ప్రేమ పెళ్లిళ్లను ఆశీర్వదించాలి, ఆదరించాలి.